నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కలలో చాలామందికి చాలా కనిపిస్తూ ఉంటాయి. అందులో ముఖ్యంగా పాము కానీ, లేదంటే గుడ్లగూబ కానీ, కొంతమంది ఏనుగు కానీ ఇలా కనిపిస్తూ ఉంటుంది. ఇవి కనిపిస్తూ ఉంటే రియల్ లైఫ్లో ఏం జరుగుతుంది? అలాగే కొంతమందికి వాళ్ళే చనిపోయినట్టు కలొస్తూ ఉంటుంది. అలా కలొస్తే అది మరణానికి సంకేతమా? వీటి గురించి కొంచెం వివరించండి గురుగారు.
తప్పకుండా. మనకి స్వప్నంలో సర్పాలు అవి వస్తున్నాయి అంటే వాళ్ళకి ఏమైనా నాగదోషం ఉంది, నాగశాపాలు ఉన్నాయి అనేది ఒక సంకేతంగా చెప్పచ్చు. సర్పాలు కానీ గుడ్లగూబలు కానీ వస్తున్నాయంటే వాటికి ఏదో దోషాలు ఉంటేనే మనకి అవి కనిపిస్తాయి, లేకపోతే కనిపించవు.
ఆహా, కరెక్ట్, కనిపించవు. ఓకే.
ఇప్పుడు మన జాతకంలో ఏదైనా సర్పదోషాలు ఉన్నాయండి, అది దాన్ని బట్టి దానికి పరిహారం ఖచ్చితంగా మనం చేసుకోవాలి. చేసుకుంటేనే మనకు అవి కనిపిస్తాయి. ఎందువల్ల ఈ యొక్క సర్పం కనిపించింది, ఎందుకోసం కనిపిస్తుంది సర్పం? మీ జాతకంలో ఏదైనా కుజదోషం ఉంది, కుజుడుకు సుబ్రహ్మణ్య స్వామి అధిపతి. సుబ్రహ్మణ్య స్వామి అంటే ఎవరు? నాగేంద్రుడు.
నాకు
అట్లాగే రాహు కేతు, రాహుకేతువులు కూడా సర్పస్వరూపాలు.
అవును
ఎందుకంటే ఆ అమృతం వచ్చినప్పుడు ఈ రాహుకేతు ఒక రాక్షసుడు వచ్చి ఆ యొక్క అమృతం తాగడం ద్వారా విష్ణుమూర్తి చక్రాయుధంతో ఖండించారు.
అవును
వాళ్ళిద్దరే ఒక తోకలేని మొహం, తోకున్న మొహం, శిరసేమో ఒక రాహుకేమో శిరస్సు ఉంటుంది, కేతువుకేమో తోక ఉంటుంది.
అవును
అందరూ తలకాయలు పెట్టి నవగ్రహాల్లో మీరు ఇద్దరు జాయిన్ అవ్వండి. అందుకనే వీళ్ళు ఇద్దరు కూడా ఛాయాగ్రహాలు అంటూ ఉంటారు. ఏడు గ్రహాలే మనకి, ఇంకా రెండు గ్రహాలు అదనంగా తయారైంది, అందుకని నవగ్రహాలు అయినాయి. అందువల్ల ఈ యొక్క ఈ సర్పదోషాలు అవి ఉండే ఖచ్చితంగా ఇవి జాతకంలోనే మనకు తెలుస్తాయి. అంటే ఎవరి జాతకంలో ఎట్లాంటి దోషాలు ఉన్నాయి అనేవి మనం తెలుసుకుంటూ ఉండాలి. జాతకం క్షుణ్ణంగా మనం ఎప్పుడైతే పరిశీలిస్తామో దానివల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా పలానా ఇబ్బంది ఉంది ఈ జాతకుడికి, ఇట్లా ఇట్లా ఉంది పరిస్థితి, ఈయనకి ఉద్యోగం రావట్లేదు, ఈ సమయంలో ఉద్యోగం వస్తుంది, ఈ సమయంలో వివాహం అవుతుంది, వీళ్ళకి సంతానం ఎలా ఉంటుంది, ఇల్లు గృహయోగం ఉందా లేదా, వాహన యోగం ఉందా లేదా, ఇవన్నీ మనకు తెలుస్తాయి. మనిషి పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు మొత్తం అన్నీ చెప్పగలిగిందే జాతకం, జ్యోతిష్యం. ఖచ్చితమైనటువంటి జ్యోతిష్యం తెలిస్తే మరణం కూడా చెప్పగలం. ఈ మనిషి పలానా సంవత్సరంలో చనిపోతాడని చెప్పగలుగుతాం.
కరెక్ట్.
ఇది జ్యోతిష్శాస్త్రం అట్లా మనకిది. ఎందుకంటే గ్రహాల అనుకూలతను బట్టి గ్రహ యొక్క స్థితిగతులు అవి ఏ ఏ స్థానాల్లో ఉంటాయి, ఎప్పుడెప్పుడు మారుతూ ఉంటాయి అనేది దాన్ని బట్టి మనకు తెలిసిపోతుంది ప్రతి విషయం. ఎప్పుడు అనారోగ్యం వస్తుంది, ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు, ఎప్పుడు ఐశ్వర్యం వస్తుంది, ఇవన్నీ కూడా తెలుస్తాయి మనకి.
అవును
అందువల్ల ఆ యోగం ఆ యోగాలు అనేవి ఎక్కడకున్నాయి ఏమిటనేది తెలుసుకుంటేనే మనకు తెలుస్తుంది. అట్లాగే ఈ యొక్క సర్పాలు కానీ మిగతా జంతువులు అవన్నీ కనిపిస్తున్నాయి అంటే మీకు వాటికి సంబంధించిన గ్రహదోషాలు అవి ఖచ్చితంగా ఉన్నాయని ఆలోచన.
గుడ్లగూబ కనిపించినా అలాగే.
గొర్రెలకు కనిపించినా అంతే.
కొంతమంది ఏనుగు కనిపిస్తూ ఉంటుంది. అది ఎలా?
ఏనుగు కనిపిస్తే శుక్రుడు దోషంగా ఉన్నట్టు, లక్ష్మీదేవి కదా, ఏనుగు లక్ష్మీదేవి దగ్గరే ఉంటుంది కదా, అందువల్ల ఆ యొక్క లేదంటే గణపతి బుధుడు కానీ శుక్రుడు కానీ దోషంగా ఉంటే ఆ ఏనుగులు కనిపించడం ఇలాంటివి జరగడం జరుగుతూ ఉంటుంది.
ఆ! ఓకే. ఓకే. ఆ! అవునవునవునవును. హ్మ్. ఓకే.
ఆ వాటికి పరిహారం చేసుకుని దానికి తగ్గట్టుగానే సర్పశాంతి, నాగశాంతి, నాగబంధన ప్రతిష్టాపన ఇలాంటివన్నీ కొంచెం విశేషంగా చేసుకోవాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అంటే ఎట్లా పడితే అట్లా చేంజ్ చేసుకున్నాము అయిపోయిందండి మేము చేంజ్ చేసామండి అంటారు చాలామంది.
అదే.
అట్లా కాదు, దానికి ప్రక్రియ అనేది ఉంటుంది.
ఆ! అలా కుదరదు. ఆ!
ఆ ప్రక్రియ ప్రకారంగా చేసుకుంటేనే దైవబలం అనేది వస్తుంది.
లభిస్తుంది.
ఆ ప్రతిష్టాపన అంటే అధివాసాలు అవన్నీ ఉంటాయి, దానికి ఆ విధానం దాని పద్ధతులుగా చేయించుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఆ దోషం తొలగి వాళ్ళకి అనుకూల యోగాలు వస్తాయి.
ఆ!
ఇప్పుడు కొందరు ఉంటారు, నేను ఏం చేస్తున్నా కలిసి రావట్లేదని నాకు అంటారు.
అవును. అవును.
అటువంటి వాళ్ళకి కూడా ఈ యొక్క నాగదోషాలు ఉన్నా సర్పదోషాలు ఉన్నా కలిసి రాదు. అంటే ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉన్నట్టు ఉంటాయి, దోషాలు ఉంటాయి, అవి తొలగించుకోవాలి.
అదే. అర్థమైంది.
ఇప్పుడు ఎప్పుడైతే తొలగించుకుంటామో ఆటోమేటిక్గానే మనకి మార్గం అనేది మనకు చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే పది దారులు ఉంటాయి, పది దారులు తొమ్మిది దారులు మూసుకున్నా ఒకటో పదో దారి మనకు భగవంతుడు చూపించేస్తాడు.
చూపిస్తారు. అవును.
ఆ దారి ద్వారా మనం బయటపడగలుగుతాం ఖచ్చితంగా.
అదే.
అందువల్ల మన నమ్మకమే మనకు ప్రధానం కాబట్టి ఈ యొక్క దోషాలు ఉన్నప్పుడు ఆ దోష పరిహారాలు చేసుకోవడం విశేషం. అట్లాగే ఏమిటంటే నిద్రలో చనిపోయినట్టు కల వచ్చింది, అదేమిటంటే మనకి ఏదైనా జరిగేది ఆ కీడు ఏమైనా సంకేతం అయితేనే అలా వస్తుంది.
హ్మ్. ఓకే. అంటే అది మరణానికి సంకేతం అవుతుందా గురుగారు?
ఆ కీడు అక్కడ మరణం అంటూ ఉంటారు, అదే అక్కడ కీడు తొలగిపోయిందని కూడా అనుకుంటూ ఉంటారు కొందరు.
చాలామంది భయపడుతూ ఉంటారు. ఆ! ఆహా!
ఇప్పుడు ఏదైనా రాని రాకూడదు మాకు స్వప్నం వచ్చిందనుకోండి, నీకు ఆ కీడు పోయిందిరా అందుకే నీకు అలా స్వప్నం ఉంది వచ్చింది అంటారు.
హ్మ్.
నిజంగా అట్లా వచ్చింది స్వప్నంలో చనిపోతానని వచ్చిన వాడికి ఆయుర్దాయం పూర్ణ ఆయుర్దాయం ఉంటుంది.
<chuckles> అదే.
వాడు భయం వల్ల వాడికి అట్లాంటి స్వప్నాలు వస్తూ ఉంటాయి.
అదే. హ్మ్.
అందువల్ల అటువంటి స్వప్నం వచ్చినప్పుడు ఆ కీడు అక్కడ తొలగిపోయినట్టే అవుతుంది. ఒకవేళ అట్లా ఏమైనా అనిపించినా ఏదైనా మృత్యుంజయ హోమం అట్లాంటివి చేసుకోవటం ద్వారా ఒకవేళ పూర్ణ ఆయుర్దాయం అది ఇస్తాడు భగవంతుడు. ఎందుకంటే ఈశ్వర అనుగ్రహం మన చేతిలో అనేది ఉండదు. నేను ఒక చోట వీడియో తీస్తే ఆ వీడియోలో చంద్రవంక త్రిశూలము శివుడు అలా కూర్చుని అలా ఉన్నట్టుగా అలా వచ్చింది హోమం చేస్తూ.
హ్మ్. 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 హ్మ్.
మరి అట్లా హోమంలో అలా వచ్చాడంటే కారణం
నిజంగా ఆయన ఆ!
ఖచ్చితంగా ఆ నమ్మకం, నమ్మకంతో భగవంతుడు ఉన్నాడనే నమ్మకం మనం ఎప్పుడైతే కలగజేసుకుంటామో ఖచ్చితంగా భగవంతుడు. అలాగే ఆ పార్వతీ అమ్మవారు ఇలా అభయహస్తం ఇచ్చినట్టుగా ఇంకో ఫోటో వచ్చింది, ఒకే ఒక చోట రెండు కూడా ఒకే రోజు.
ఓహ్! అబ్బా! హ్మ్.
వాళ్ళ నిజంగా వాళ్ళైతే నన్ను జీవితంలో నన్ను మర్చిపోరు.
చాలా ఆనందపడ్డా. అదే. అదే.
నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనం నమ్మి భగవంతుని నమ్మి చేస్తాం ఏం చేసి, అట్లా నమ్మకంతో మనం చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అనేది భగవంతుడు మనకి ఇస్తాడు.
అవును. అవును.
ఇదివరకు కూడా నేను ఒకసారి హోమం చేస్తుంటే నిజంగా శివలింగం ఎలా అయితే ఉందో అదే లింగాకారంగా హోమగుండంలో వచ్చింది.
ఓహ్! నమ్మకం ప్రధానం.
అంతే, ఆ నమ్మకంతో భగవంతుడు ఉన్నాడు, మనం ఎక్కడా కూడా మైనస్ చేయకూడదు.
హ్మ్.
ఫస్ట్ ఏమిటంటే తప్పు చేయకూడదు.
అది.
తప్పు చేయకుండా భగవంతుడు నమ్మి మనం మంచి ఎప్పుడైతే చేస్తామో దైవ బలం అనేది వాళ్ళకి ఇస్తాం.
హ్మ్.
అలా మనం ఎప్పుడైతే ఆచరిస్తామో వాళ్ళకి అది యోగం. చాలామంది పని ఉందండి గురుగారు అని చెప్పేసి అని అంటారు. పని ఉందని తర్వాత ఏముంది ఇంకొకరు ఎవరో చూసుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది చాలా పొరపాటు. ఒక మాట అన్నావు నువ్వు నా ద్వారా, నువ్వు ఒకవేళ నీకు డబ్బు శక్తి లేదంటే నాకు అంత శక్తి లేదు గురుగారు, నేను ఎంత చేయగలుగుతానని ఆయనతో కమిట్మెంట్ అవ్వాలి తప్ప ఆయన అంతటా ఆయన రాను అంటే దోషం ఉండదు. నువ్వు నమ్మించి మోసం చేసావంటే నీకు అది బ్రహ్మశాపం అయిపోతుంది.
అదే.
ఎందుకంటే ఆయన ఏదో ఒక రూపాయి వస్తుందని ఆశలో ఉంటాడు.
అవును.
తోటి బ్రాహ్మణుడు ఎవరైనా సరే, ఓ పని ఉంది, గృహప్రవేశం ఉంది గురుగారు మీరు రావాలంటారు. ఇంత అవుతుంది నాన్న, ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా ఇట్లా అవుతుందంట. ఒకవేళ బాగా భారీగా చెప్పేశాడు ఆయన, మీకు అంత శక్తి లేదు కానీ గురుగారు మేము అంత బడ్జెట్ పెట్టుకోలేము, మా బడ్జెట్ ఇంత ఇంట్లో చేయగలరా అని అడగండి.
అంతే.
వాళ్ళకి ఇష్టమైతే వస్తాడు, ఒక రూపాయి అటు ఇటు దగ్గరగా ఉంటే ఓకే చేసుకోండి, లేదంటే ఆయనంతటా ఆయన్ని నేను రానమ్మా అంత తక్కువగానే అన్నాడు అనుకో, అప్పుడు వేరే వాళ్ళని వెతుక్కోవచ్చు, అప్పుడు మీకు దోషం ఉండదు.
అంతే. హ్మ్.
అదే
ఇస్తానని చెప్పి
మీకు పని ఉంది అని చెప్పేసి సరే అని చెప్పేసి ఇంకా తక్కువగా ఎవడైనా వస్తే వాడితో చేయించుకోవడం, దగ్గరికి వచ్చిన తర్వాత గురుగారు మేము వేరే వాళ్ళని చూసుకున్నామని చెప్పడం, ఇట్లా చాలామంది పొరపాట్లు చేస్తూ ఉంటారు. దానివల్ల బ్రాహ్మడు బాధపడతాడు. ఆ బాధపడ్డాడు అనుకో వాళ్ళకి కీడు ఎప్పుడైనా సరే ఇట్లాంటి, ఎందుకంటే స్వప్నం విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
ఆ!
అట్లా బ్రాహ్మడు కానీ ఎవరైనా ఎవరైనా ఇదేనే కాదు, ఒక పని అనేది ఇస్తాను అని ఎవడైనా ఏదైనా అన్నా అంటే చేయగలిగితే చెయ్యి, లేకపోతే లేదు.
హ్మ్. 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 లేదు. అంతేగాని చేస్తానని
ఇస్తే తిప్పించుకోవడం బస్సాలు రండి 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 ఇంకేముంది నేను మీకు ఉద్యోగం ఇస్తా అంటాడు. పదిసార్లు ఉద్యోగం కోసం తిప్పించుకోవడం, తీరా చూస్తే శాలరీ ఇవ్వకపోవడం, డబ్బులు ఇవ్వకపోవడం, బలానా రోజురా బలానా రోజురా అని తిప్పించుకోవడం ఎందుకు? నువ్వు ఖచ్చితంగా నువ్వు చేయగలిగితేనే చెయ్యి, లేకపోతే లేదు.
లేదంటే లేదు.
రెండే రెండే స్టెప్స్.
హ్మ్.
ఇట్లా ఎవరైతే నిక్కచ్చిగా ఉంటారో వాళ్ళకి దైవబలం అనేది ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి శాపాలు తగలవు. వాళ్ళు ఎప్పుడైతే అట్లా మోసం చేస్తారో దానివల్ల వాళ్ళకి ఆ శాపాలు తగులుతాయి, వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ ఇబ్బందులు కలుగుతాయి. ఇది కూడా ఖచ్చితమైనటువంటి నిర్ణయం అన్నమాట. అందువల్ల ఎవరైనా సరే దయచేసి ఇట్లాంటి పొరపాటు చేయకండి. అందువల్ల మనం ఏం చేసినా అందరూ బాగుండాలి, సర్వేజన. దీనివల్ల మీరు కూడా ఇబ్బందులు పడతారు, ఎందుకంటే మీకు తెలియదు కాబట్టి నేను ఈ విషయం తెలియజేస్తున్నా.
సుఖినో
ఏముంది, ఆ బ్రాహ్మడు ఆశపడతాడు, రూపాయి వస్తుంది, పలానా రోజు పని ఉంది, నాలుగు రూపాయలు వస్తాయని ఆశలో పడిపోతాడు. ఎప్పుడైతే నువ్వు పని చెప్పావో ఆశ నిరాశ చేస్తారు క్షణంలో.
అంతే. అంతే. అవును.
మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత గురుగారు మా అది ప్రోగ్రాం వేరే వాళ్ళతో చెప్పేసామండి అంటారు.
లేదండి అని అంటారు. అవును.
నువ్వు ఖచ్చితంగా నమ్ము, నమ్మిన వాడితో చెప్పు. లేదంటప్పుడు ఎందుకు అలాంటి చెప్పొద్దు.
అదే
వాడు ఎప్పుడైతే ఆశ కలుగుతుందో ఆటోమేటిక్గానే వాడికి బాధ కలుగుతుంది. అయ్యో పని ఉందనుకున్నాను, రూపాయి వస్తుంది అనుకున్నాను. ఎవరి బాధలు ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. ఆ బ్రాహ్మడు అలా బాధపడ్డాడు అనుకో, ఆ ఎఫెక్ట్ ఎవరికి?
వాళ్ళకి అంతే అంతే.
చెప్పిన వాళ్ళకే అవుతుంది ఖచ్చితంగా. అందువల్ల అలాంటి దోషాలు అవన్నీ కూడా దోషాలు దోషం ఒక ఏదైనా సరే, ఒక బ్రాహ్మణ విషయమనే కాదు, ఎవరైనా సరే ఒక మాట అన్నారంటే చేయగలిగితేనే మాట ఇవ్వండి, లేదంటే లేదు.
ఎవరు లేదంటే లేదు,
ఏమంటే మా వల్ల కాదు గురుగారు, నేను ఎంతో కొంత చేస్తాను, నా శక్తి కొలది అని చెప్పచ్చు. ఎవరికైనా సరే ఏ హామీ అయినా సరే హామీలు ఇవ్వకండి. హామీ ఇచ్చారంటే దానివల్ల దోషాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అలాగే మొక్కులు మొక్కేటప్పుడు కూడా చేయగలిగితేనే మొక్కండి, లేదంటే లేదు.
లేదంటే లేదు.
నేను అది చేస్తా ఇది చేస్తా అది చేస్తా అని మొక్కులు మొక్కద్దు. అట్లా మొక్కడం వల్ల ఏమవుతుంది అంటే దైవ అనుగ్రహం కోల్పోతాం.
అర్థం.
ఒక తప్పు అనేది మనం చేస్తే ఆ తప్పు మనం తిరిగి పెడుతూ ఉంటుంది, మళ్ళా మళ్ళీ ఇబ్బందులు పెడుతూనే ఉంటుంది. అందువల్ల అందరూ బాగుండాలి అన్న ఉద్దేశంతో చెప్పే విషయం ఇది. అందువల్ల దయచేసి అందరూ కూడా సర్వే జనా సుఖినో భవంతు, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు పాటించండి, ఆ దైవానుగ్రహాన్ని పొందండి.
సుఖినో భవంతు.
శుభం భూయాత్.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.